హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to A B channel. తాను దూర సంధులేదు కానీ తనమెడకో డోలని ఊరికే అనలేదు పెద్దలు. ఇక్కడ చూడండి, మా నాటిగాడు రోజు వచ్చి ఫుడ్ తీసుకుంటూ ఉంటాడు కదా. నెక్స్ట్ డే చూడండి ఏం చేసిందో. ఇదిగోండి, దాని వెనకాల ఒక చిన్న పిల్లనైతే తీసుకొని వచ్చింది. మేబీ అది దాని పిల్ల అయి ఉండొచ్చు, లేకపోతే వేరే దాని పిల్ల అయి ఉండొచ్చు, నాకైతే తెలీదు. సో వాళ్ళ అమ్మ అయితే ఒక త్రీ ఫోర్ డేస్ క్రితము ఆ పిల్లని మా ఇంటి దగ్గరలో వదిలేసి వెళ్ళిపోయింది. సో నాటి చూసిందనమాట. చూసి దాన్ని దాని వాయిస్తో పిలిచిందనమాట. పిలిచి ఇటు రమ్మంటే అది ఇక్కడికి వచ్చింది. తన ఫుడ్ని కూడా షేర్ చేసింది.
కూర్చో, నీ పిల్లల్ని కూడా తీసుకొచ్చేసావా నాటి?
నాకు ఇలాంటివి చూసినప్పుడే అనిపిస్తుంది, మనుషుల కన్నా మూగజీవుల్లోనే మానవత్వం ఉందని చెప్పాలి. వాటిని చూసి మనం ఎంతో నేర్చుకోవాలి. ఈ రోజుల్లో మనం ఏది సంపాదించినా అది మనది, మా నాకే కావాలి అని ఆలోచిస్తాము. పాపం దాని ఫుడ్ని కూడా షేర్ చేసే అంత పెద్ద మనసు నాటిగాళ్ళలో ఉందంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.